అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈ రోజు మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటి అనుకుంటున్నారా? విశాఖపట్నం ప్రజలు ఆరాధ్య దైవమైన, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పిలువబడే sri kanaka mahalakshmi అమ్మవారి ఆలయాన్ని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, దీని టైమింగ్స్ ఏంటి అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా మొదటిసారి నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కనక మహాలక్ష్మి అమ్మవారు ఆలయం ఎక్కడ ఉందంటే, మనం బీచ్ రోడ్ నుంచి చివరికంటే వెళ్ళిపోతే అక్కడ ఫిషింగ్ హార్బర్ అని ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనం ఎవరిని అడిగినా కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే మనకి చూపిస్తారండి. అమ్మవారు ఉండే ప్రదేశాన్నే బురుజుపేట అని కూడా అంటారండి. మేమైతే ఆలయానికి చేరుకున్నామండి. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చి ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకే ఉంటుందండి. పన్నెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు క్లోజ్లో ఉంటుందండి. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు, అంటే ఎనిమిదిన్నర వరకు మనకి ఓపెన్లోనే ఉంటుందండి. భక్తులు గమనించుకోగలరు. ఇక్కడ మనకి బయట అమ్మవారికి సంబంధించి పూజా సామాగ్రి మొత్తం దొరుకుతుందండి. అంటే చీర, జాకెట్టు, పసుపు, కుంకుమలు అన్ని దొరుకుతాయి అన్నమాట ఒక కిట్ కింద. మీకు కావాలంటే ఇక్కడ కూడా అవి తీసుకొని మనమైతే అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మనకి అమ్మవారి దర్శన విధానాలు వచ్చి నాలుగు విధాలుగా అమ్మవారిని దర్శించుకోవచ్చండి. ఒకటి ఉచిత దర్శనం, రెండు యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయల దర్శనాల్లో మనం అయితే అమ్మవారిని దర్శించుకోవచ్చండి. మేము దేవీ నవరాత్రుల టైంలో రావడం వల్ల భక్తులు అయితే చాలా రష్గా ఉన్నారండి. అందుకని వంద రూపాయల దర్శనంలోకి అయితే వెళ్ళిపోయాం అనమాట. మీరు కూడా ఇప్పుడు కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోండి.
దివ్యంగా జరిగిందండి. మీరు కూడా దర్శించుకున్నారు కదా. అమ్మవారిని దర్శించుకుని ఇలా బయటికి రాగానే మనకైతే ఇక్కడ చిన్న అమ్మవారిని అయితే విగ్రహం రూపంలో పెట్టారనమాట. మనం ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు, పసుపు కుంకుమ సమర్పించుకోవచ్చండి. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని అలంకరణ చేశారు కాబట్టి మనకి ఇంకా అక్కడ చేసుకునే అవకాశం ఉంటదండి. మనకైతే బయట అయితే ఈ విధంగా ఏర్పాటు చేశారండి. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారైతే ఒక ఆవిడ కలలో కనిపించి నేను బావిలో ఒకే హస్తంతో ఉన్నాను అని చెప్పి ఆమె కళ్ళలో దర్శనం ఇచ్చారంటండి. ఆ తర్వాత రోజు ఆవిడ చూడగా సేమ్ ఎంతో దివ్య కాంతులతో ఆవిడైతే బావిలో ఉన్నారంటండి. అప్పుడు అమ్మవారిని బావిలోంచి తీసి యథాస్థానంలో ఉంచి పూజలైతే అందుకుంటున్నారండి. అమ్మవారైతే చాలా మహిమగల అమ్మవారండి. ఇక్కడైతే దేవీ నవరాత్రుల సందర్భంగా మేము వెళ్ళిన రోజైతే ధైర్యలక్ష్మి అలంకరణ అయితే చేశారండి. ఇక్కడ మనం ఇలా బయటకు రాగానే అన్నదానానికి విరాళం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి. దీని పక్కనే కదంబ వృక్షం కూడా ఉందండి. మీరు దీనికి కూడా పసుపు కుంకుమ సమర్పించి ప్రదక్షిణ అయితే చేయొచ్చు అన్నమాట. ఇలా పక్కకు రాగానే మనకి ఇక్కడైతే తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తున్నారండి. ఇవి కూడా తీసుకుని మనకి ఇక్కడ నిత్య అన్నదానం అయితే చేస్తున్నారండి. కాకపోతే ఇక్కడ ఈ నిత్య అన్నదానంలో ఇక్కడ ఒక సిస్టమ్ అయితే నాకు నచ్చలేదండి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఒక టైం అంటూ ఉంటుందండి. అన్నదానం టైము పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు అని. కానీ ఇక్కడైతే టోకెన్లు ఇస్తున్నారండి. ఉత్తి రోజుల్లో ఎలా ఉన్నా కూడా ఈ దేవీ నవరాత్రికి భక్తులు ఎక్కువ మంది వస్తారు కాబట్టి వచ్చిన వాళ్ళందరూ అమ్మవారిని దర్శించుకుని ప్రసాదాలను తీసుకుందాం అనుకుంటారు. దాని ఇక్కడైతే టోకెన్లు అయిపోయినాయి అని చెప్పారండి. ఏంటి పన్నెండు గంటలకే టోకెన్లు అయిపోయినాయి అని భక్తులు అయితే చాలా కోపడ్డారండి. ఆ వాళ్ళని అడగడం కూడా జరిగింది. అంత దారుణంగా అయితే పెడుతున్నారు. ఇలా బయటకు వచ్చేసేటప్పుడు మనకి ఇక్కడైతే ప్రసాదాలు టికెట్లు ఇస్తున్నారండి. అంటే లడ్డు, పులిహోర అన్నీ అమ్ముతున్నారనమాట. ఇంకా మేమైతే అవి స్వీకరించి ఇంటికైతే తిరిగి వచ్చేసామండి. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.